శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక సంగీతపు కుర్చీ. రాసిన వారు జి రత్నప్రభ, హిందూపురం. అనగనగా కిట్టు అని ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడు చూపులకు చిన్నవాడే గాని చేసే పనులన్నీ వింతగా పరిణమించేవి. ఒకప్పుడు అతను మిరపగింజలు పాతిపెట్టాడు. అదేమి చిత్రమో గాని అవి మిరపకాయలకు బదులు తీయటి ఫలాలు పండినాయి. కిట్టును చూస్తే పిల్లలకు పెద్దలకు అందరికీ ఆనందమే. అందుకనే అందరూ అతనిని కిట్టుమామ కిట్టుమామ అని పిలిచేవారు. కిట్టుమామకు ఈ పని చేతనవును, ఇది చేత కాదు అన్న మాట లేదు. ఎవరికి ఏ పని కావాల్సినా చేసి పెట్టేవాడు. అంత మంచివాడు కిట్టుమామ. ఇన్ని పనులు చక్కబెట్టినా అతనికి చేతిలో డబ్బు నిలిచేది కాదు. డబ్బు లేకపోయినా ఎప్పుడూ సరదాగానే ఉండేవాడు. కిట్టుమామ చుట్టూ ఎప్పుడు చూసినా పిల్లలు, పిల్లులు, కుక్కలు మొదలైన నేస్తాలు గుమికూడి ఉంటారు. అంతేగాని అతను ఒంటిపాటుగా కనపడడు. ఒక రోజున కిట్టుమామ కలప నరకడానికి అడవికి వెళ్ళాడు. ఒక చెట్టు నరికేసరికి మధ్యాహ్నం అయిపోయి ఆకలి వేసింది. మాను మీద కూర్చుని కిట్టుమామ ఫలహారం తినడం ప్రారంభించేసరికి అడవి పక్షులొచ్చి వాలాయి. చెవుల పిల్లులు తొంగి చూశాయి. లేదనకుండా అన్నింటికీ రొట్టె ముక్కలు రాల్చాడు. అవి ముక్కలు తినేసి సంతోషంతో వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోగానే కిట్టుమామ ఎదుట ఆకస్మికంగా ఒక అందమైన భవనము, చుట్టూ చక్కటి తోట కనపడ్డాయి. భవనద్వారం మీద నల్లపిల్లి కూర్చునింది. ఆశ్చర్యంతో కిట్టుమామ అక్కడికి వెళ్ళేసరికి తలుపు తెరుచుకుని ఒక వృద్ధురాలు యువతలకు వచ్చింది. అబ్బాయి అబ్బాయి, నీ దగ్గర మంచి గొడ్డలి ఉన్నట్టుంది, నాకు కాసిన్ని కట్టెలు కొట్టి పెడతావా అని అడిగింది. దానికి కిట్టుమామ, అలాగే అవ్వా, పెద్దవాళ్లకు సేవ చేయడం కంటే కావాల్సిందేముంది అని చెప్పి అవ్వ చూపిన కట్టెలన్నీ చకచకా కొట్టేసి ముచ్చటగా వాటిని పేర్చి ఆ దగ్గరే ఉన్న చీపురుతో చుట్టూతా రాలిన ఎండాటాకులన్నీ తుడిచి పారబోశాడు. అతని శ్రద్ధకు భక్తికి అవ్వ సంతోషించి, నాయనా, చెప్పిన పని చక్కగా చేసి పెట్టావు, నీ కష్టానికి ఏం కావాలో కోరుకో అన్నది. నేను పడిన కష్టమేమీ లేదు, నీ చలవ చేతితో గుక్కెడు మంచినీళ్ళు ఇస్తే చాలు అన్నాడు కిట్టుమామ. వృద్ధురాలు కిట్టును లోపలికి రమ్మంది. అతను మర్యాద కోసం కాళ్లజోళ్లు విప్పి బయట వదిలి లోపలికి వెళ్ళేసరికి లోటాతో తీయటి పాలు తెచ్చిచ్చింది. అబ్బాయి, నిన్ను నీ గుణాలను చూడగా నాకు సంతోషం వేసింది. నిన్ను ఆశీర్వదించి ఒక బహుమతి నీకు ఇయ్యాలనుకుంటున్నాను. కనుక ఈ భవనంలో కనపడే వాటిల్లో నీకు ఏది కావాలో కోరుకో అన్నది. నాలుగు దిక్కులు చూసి కిట్టుమామ ఒక మూలనున్న పడక కుర్చీ మీద దృష్టి గడించాడు. అవ్వ అతని మనసులో కుతూహలాన్ని గ్రహించి, అబ్బాయి, నేను ఏదైతే నీకు ఇద్దామనుకుంటున్నానో సరిగ్గా ఆ వస్తువుపైనే నీ దృష్టి పడింది. ఇది మహిమగల కుర్చీ, దీనిని పట్టుకు వెళ్ళు. దీనివల్ల నీకు అదృష్టం పడుతుంది, కీర్తి వస్తుంది అని చెప్పింది.
కిట్టుమామ వృద్ధురాలికి నమస్కరించి కుర్చీ భుజం మీద వేసుకుని వెనక వెనకకు చూసుకుంటూ పోతున్నాడు. కానీ అతను చూస్తుండగానే ఆ భవనము, తోట అదృశ్యమైపోయినాయి. కిట్టుమామ ఇంటికి చేరుకుని కుర్చీలో హాయిగా కూర్చోవచ్చు కదా అని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఆ కుర్చీని శుభ్రంగా తుడిచి ఒక మంచి స్థలంలో అమర్చి సిద్ధం చేసేటంతటిలో అతని ప్రాణ స్నేహితుడైన సీను వచ్చాడు. కిట్టు ఇంటికి సీను ప్రతి ఆదివారం తప్పకుండా వస్తాడు. అలాగే ఇవాళ కూడా వచ్చాడు. సీను పాపం గుడ్డివాడు. అతనిని ఎవ్వరూ చేరదీయరు. కానీ కిట్టు మాత్రం సీనుని ప్రాణప్రదంగా చూసుకుంటాడు. అందుచేత సీను రాగానే కిట్టు ఆ రోజు జరిగిన చిత్రాలన్నీ చెప్పి తన సంపాదించుకొచ్చిన కుర్చీలో అతన్ని కూర్చోబెట్టాడు. సీను ఆ కుర్చీలో కూర్చుని కొంచెం సేపు అటూ ఇటూ ఊగేసరికి చిన్న రాగం తీయడం ప్రారంభించాడు. అది క్రమంగా పెద్దదయ్యి హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలుపెట్టాడు. ఆ పాటలు అద్భుతంగానూ హాయిగానూ ఉండడం చేత కిట్టుమామ అలాగే నిశ్చేష్టుడై వింటూ కూర్చున్నాడు. మధ్యాహ్నం 2 జాములయ్యేసరికి సీను పాడే పాట నిలిచిపోయింది. అతను కుర్చీలో నుంచి లేచాడు. లేవగానే సీనుకి కలకాంచినట్టు కనిపించింది. సీను, ఇన్నాళ్ల నుంచి స్నేహంగా ఉంటున్నాం కదా, ఇంత చక్కటి పాట వచ్చునని ఎన్నడూ చెప్పావు కాదు కదా అని కిట్టుమామ ప్రశ్నించాడు. అందుకు సీను, నిజంగానే నాకు సంగీతం రాదు కిట్టు, ఇప్పుడు ఎలా పాడగలిగానో నా మట్టుకు నాకే ఆశ్చర్యంగా ఉన్నది అన్నాడు. ఈ విధంగా ప్రతి ఆదివారం శ్రీను వచ్చి ఆ కుర్చీలో కూర్చుని గంధర్వగానాన్ని మించిన సంగీతం పాడేవాడు. మధ్యాహ్నం 2 జాములకు ఆ సంగీతం నిలిచిపోయేది. ఈ పద్ధతిలో జరుగుతూ ఉన్న సంగీతానికి కిట్టుమామ తన్మయుడైనాడు. శ్రీను మీద అతని అభిమానం ఎంతవరకు పోయిందంటే, ఇది శ్రీను కుర్చీ, దీనిలో అతను తప్ప మరెవ్వరూ కూర్చోకూడదు, నేనైనా సరే అందులో కూర్చోనని నియామకం చేసుకున్నాడు. శ్రీను పాడగలడనే సంగతి అతనికి కిట్టుకి తప్ప మూడోవాడికి తెలీదు. కుర్చీలో కూర్చున్నప్పుడు కాక ఇతర సమయాలలో అలాగే పాడుదామని శ్రీను ఎంతో ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా వెర్రిమొర్రి కూతలు మాత్రమే కంఠంలోంచి వచ్చాయి. ఇలా ఉండగా ఆ రాజ్యం ఏలే రాజుకు జబ్బు చేసింది. తిండి నోటికి పోవడం లేదు, కంటికి కునుకు రావడం లేదు. ఎప్పుడు చూసినా విచారంగా ఉండేవాడు. దర్బారులో ఉండే హాస్యచతురులందరూ వచ్చి రాజును నవ్వించుదామని సాయశక్తులా ప్రయత్నించారు. కానీ వాళ్ల వల్ల కాలేదు. ఘనవైద్యులందరూ వచ్చి చూసి, ఇదేమీ శరీర సంబంధమైన జబ్బు కాదు, వింత వస్తువు ఏదైనా చూపిస్తే మతి కుదుట పడుతుంది అన్నారు. వారి సలహా ప్రకారం కోటలోని పరివారమంతా వింత వస్తువు తేవటానికని దేశాల వెంబడి బయలుదేరారు. ఒక్కొక్కడు ఒక్కొక్క అపురూపమైన వస్తువు తీసుకువచ్చారు. కానీ అందులో ఒక్కటి రాజుగారికి పనిచేయలేదు. పరివారంలో ఒకడైన వేణు రాజభక్తి పరాయణుడు. వాడు తిరిగి తిరిగి కిట్టుమామ ఇంటి సమీపానికి వచ్చేసరికి, ఆ సమయంలో శ్రీను గానం చేస్తూ ఉన్నాడు. వేణు నిశ్చేష్టుడై ఆ గానం వినేసరికి అతని శరీరంలో బాధలన్నీ తొలగిపోయి కొత్త ఉత్సాహం ప్రవేశించింది. వెంటనే కోటకి చేరుకుని ఈ సంగతి రాజుతో చెప్పగానే ఆ చిత్రమైన పాటగాడెవరో వాడిని వెంటబెట్టుకుని రమ్మని రాజు ఆజ్ఞాపించాడు. వేణు కిట్టుమామయ్య కుటీరానికి వెళ్ళి వాళ్ళిద్దరినీ రాజు వద్దకు రమ్మని పట్టుబట్టాడు. మాకు ఏ విధమైన సంగీతమూ రాదు అని వారు గోల పెట్టారు. వాళ్ళు సిగ్గుపడుతున్నారనుకుని వేణు, మీరు గొప్ప విద్వాంసులై ఉండి ఎందుకు జంకుతారు? రాజుగారు మీ పాట విని మెచ్చుకుని బహుమతులిస్తారు. ఆయనకు సంతోషం కలిగిందంటే మిమ్మల్ని ఆస్థానంలో మంత్రులుగా కూడా పెట్టుకోగలరు అని ప్రోత్సహించాడు. చివరకు ఎలా అయితేనేం సీనును తీసుకుపోయి రాజు ఎదుట పెట్టాడు. ఒక్క పాట పాడమని రాజు స్వయంగా సీనును కోరాడు. సీను గొంతు సవరించుకుని పాడబోయాడు. కానీ కంఠంలో నుంచి వెర్రిమొర్రి కూతలు మాత్రమే వచ్చాయి. ఈ విద్వాంసుడు గర్వివలే ఉన్నాడు, తనను చూసి హేళన చేస్తున్నాడు అని తలచి రాజు అతనిని ఖైదులో వేయించాడు. సీను ఖైదులో పడ్డాడే గాని రాజు పరిస్థితి ఏమీ మారలేదు. ఏమైనా సరే వింత వస్తువు కోసం మళ్ళీ పోయి రావాలనిపించి చెప్పి వేణు బయలుదేరాడు. పోయి పోయి అడవి చేరుకునేసరికి అక్కడ సరిగ్గా కిట్టుమామ చూసిన మోస్తారుదే భవనము, తోట వేణుకి కనబడ్డాయి. వేణు గుమ్మం ఎక్కేసరికి తలుపు తెరుచుకుని వృద్ధురాలు యువతలకి వచ్చింది. అప్పుడు అతను, అవ్వా అవ్వా, మా రాజు జబ్బు నయం కావటానికి ఏదైనా వింత వస్తువు ఇవ్వగలవా అని అడిగాడు. అందుకు ఆమె, పోబోయి పక్షి, నువ్వు మీ రాజు ఒట్టి సుంఠలు, మీకేం కావాలో మీకే తెలీదు, ఎట ఉన్న వస్తువుని కంటితో చూసి కనుక్కోలేరు, పోపో అంటూ కసిరి కొట్టి తలుపు మూసుకుంది. ఈ అవ్వ పొగరబోతులా ఉన్నది, లేకపోతే ఇటువంటి మాట ఏమిటి అని వేణు మనస్సులో అనుకుని మళ్ళీ చూసేసరికి అవ్వ లేదు, భవనము లేదు. వేణుకి కంగారు పుట్టి కాళ్ళు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి బయలుదేరిపోయాడు. వేణు పోయి పోయి చివరకు మళ్ళీ కిట్టుమామ కుటీరానికి చేరుకున్నాడు. తన ప్రాణ స్నేహితుడైన సీను సంగతి ఏమిటని కిట్టుమామ అడిగేసరికి అతను ఖైదులో ఉన్నట్టు చెప్పాడు వేణు. సరే, కిట్టుమామ చాలా విచారించి, సరే అయిన దానికి ఏమి చేయగలం, ముందు సంగతి ఆలోచిద్దాం, అలా స్థిమితంగా కూర్చోండి అంటూ వేణుని పడక కుర్చీలో కూర్చోబెట్టాడు. కుర్చీలో కూర్చొని ఒక్క నిమిషం అటు ఇటు ఊగిన తర్వాత వేణు చిన్ని కూని రాగం ప్రారంభించాడు. క్రమంగా కూనిరాగం పెద్దదయ్యి హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలుపెట్టాడు. ఆ పాట సరిగ్గా తన మిత్రుడు సీను పాడిన పాటే కావడం చేత వేణు తనను వేళాకోళం చేస్తున్నాడనుకుని కిట్టుమామ అతనిని జబ్బ పట్టుకుని యువతలకి లాగివేశాడు. సరిగమలైనా నోట పట్టని తనకు ఇంత చక్కటి పాట చేతనైనందుకు వేణు ఆశ్చర్యపోయాడు. ఈ వింత వల్ల తప్పక తన రాజుకు నయమవుతుందని నిశ్చయం తోచింది. వేణు కోటకు పోబోతూ ఉండగా రాజుతో చెప్పి మా సీనును విడిపించుకుంటానని చెప్పి కిట్టుమామ కూడా అతని వెంట బయలుదేరాడు.
వేణు కోటకు చేరుకునేసరికి రాజు మునుపటి కంటే ఎక్కువ విచారంగా కనపడ్డాడు. అప్పుడు వేణు, ప్రభు, నాకిప్పుడు అమరగానం చేయగల శక్తి కలిగింది. ఆ గానం విన్నారంటే మీకున్నటువంటి మనోవిచారం నిమిషంలో తొలగిపోతుంది. చూడండి చిత్రం అంటూ గొంతు సవరించుకుని పాట పాడడం మొదలెట్టాడు. అతను ఎంత ఆరాటపడినా కంఠంలోంచి వెర్రిమొర్రి కూతలు మాత్రమే వెలువడ్డాయి. లోగడ విద్వాంసులనుకుని భ్రమపడి రప్పించిన సీను స్వయంగా రాజు బ్రతిమాలినప్పటికీ వెక్కిరించినట్టు వేళాకోళపు కూతలు కూశాడు. ఇప్పుడు మళ్ళీ తనకు నమ్మిన బంట అయినటువంటి వేణుయే తనను హేళన చేశాడు. ఈ సందర్భాలు రాజుకి ఏమీ అర్థం కాక, ఈసారి నేను పాడగలనని చెప్పి ఎవడైనా ఎదుటికి వచ్చి నిలబడితే డొక్క చీల్చి డోలు కడతాను అని రాజు మండిపడుతూ వేణుని హెచ్చరించాడు. ఆ రోజుననే రాజుకు ఒక కల వచ్చింది. వృద్ధురాలి రూపంలో ఉన్న దేవకన్య కనపడి, ఏమోయి రాజా, గుడ్డివాళ్ళు, కుంటివాళ్ళు, పసిపిల్లలు దేవతలకు మిత్రులున్న సంగతి మరిచావా? నిరపరాధి అయిన మా మిత్రుడు సీనుని ఎందుకు నిర్బంధంలో ఉంచావు? నీ సేవకుడు వేణు మా దేవతల మహిమను భగ్నం చేస్తూ ఉంటే అలా నీవు ఊరుకోవలసిందేనా? నీ తప్పు తెలుసుకో, తెలుసుకుని సవరించుకో అని గద్దించి చెప్పి అదృశ్యమైపోయింది. రాజు వెంటనే సీనును విడిచిపెట్టి పరివారముతో అడవికి వెళ్ళాడు. అక్కడ భవనము, తోట, ద్వారం మీద నల్లపిల్లి కనపడ్డాయి. రాజు సరాసరి భవనం లోపలికి పోయేసరికి బల్ల మీద ఒక చీటీ ఉన్నది. ఆ చీటీలో వృద్ధురాలు వెళ్ళిపోయింది, మళ్ళీ రేపే దర్శనం అని రాసి ఉన్నది. సరే, రేపు మళ్ళీ రావచ్చు కదా అనుకుని రాజు ఇంటికి బయలుదేరాడు. దోవలో ఆయనకు కిట్టుమామ కుటీరం తగిలి అక్కడ అమరగానం హాయిగా వినిపించింది. సరాసరి ఆయన ఎంతో ఆనందంతో లోపలికి వెళ్ళేసరికి రాజుగారే స్వయంగా తన కుటీరానికి వచ్చారన్న సంతోషంతో కిట్టుమామ రాజుగారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాడు. కూర్చున్న కొంచెం సేపటికే రాజు చిన్న కూని రాగం ప్రారంభించాడు. క్రమంగా అది పెద్దదై హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆయన ఏ బాధ లేక హాయిగా కనపడ్డాడు. ఆ మట్టున కిట్టుమామ ఉత్సాహంతో ఎగిరి గంతేసి, సీను, నువ్వు పాడావు, వేణు పాడాడు. అదే పాట ఇప్పుడు రాజుగారు పాడుతున్నారు. ఈ గమ్మత్తంతా కుర్చీలోనే ఉన్నది. నాకు ఆ వృద్ధురాలు దీనిని ఇచ్చినప్పుడే ఇది మహిమగల కుర్చీ అని చెప్పింది అన్నాడు. అప్పుడు ఆకాశవాణి, ఈ పాటి రహస్యం తెలుసుకోవడానికి ఇంతకాలం పట్టిందా అంటూ పకపకా నవ్వింది. సరి సరి, నా తప్పు నేను తెలుసుకున్నాను అన్నాడు రాజు. మహిమగల సంగీతపు కుర్చీని, దానితో పాటు సీనుని, కిట్టుమామను రాజు తన వెంట తీసుకుపోయాడు. కుర్చీని కోటలో ఒక మంచి చోట అమర్చి నాటి నుంచి సీను, కిట్టులను ఆయన తన ఆస్థాన మంత్రులుగా నియమించుకున్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.